ప్రత్యేకమైన వందనాలండి. క్రిస్మస్ అంటే ఒక ప్రత్యేకమైనటువంటి ప్రపంచంలో
యానం పరిసర ప్రాంతాల్లో ఈ విధంగా సువార్త బాగా కొనసాగుతుంది, క్రీస్తుని గురించి ప్రకటించగలుగుతున్నాం అంటే దానికి కారణం మాన్యులు శ్రీ మల్లాడి కృష్ణారావు గారు.
మన దేశంలో ఎక్కడా లేనటువంటి ఒక పెద్ద యేసయ్య ప్రతిమ విగ్రహాన్ని కట్టించి దాని నిర్వహణ బాధ్యతలు కూడా తీసుకొని గత 20 సంవత్సరాల క్రితం ఈ క్రైస్తవ సమాజాన్ని ఏ శాసనసభ్యులు కానీ ఏ అధికారంలో ఉన్న వాళ్ళు కానీ ఈ రీతిగా క్రిస్మస్లు పెట్టి పట్టించుకున్న దాఖలాలు లేవు. అప్పుడే ఒక ట్రెండ్ సెట్ చేశారు మన మల్లాడి కృష్ణారావు గారు. సో వారికి క్రైస్తవుల పక్షాన, సేవకుల పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరొకసారి అందరూ గట్టిగా చప్పట్లు కొట్టి ఓ 2 నిమిషాలు చప్పట్లే. Thank you, thank you. Happy Christmas, happy Christmas, happy Christmas, happy Christmas. క్రీస్తు నేడు happy Christmas, merry Christmas.
వచ్చే సంవత్సరం నుంచి ఈ కార్యక్రమం డిసెంబర్ 21వ తారీఖు ఫిక్స్డ్ మాట. ఇంకెక్కడ డేట్ మారదు. ఆ డేట్కి సునీతమ్మ నువ్వు కూడా యానంలో ఇదే కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా నీది కూడా డిసెంబర్ 21వ తారీఖుని నీది ఇక్కడ యానంలో ఉంటుంది. మీరు మతం తీసుకునేటప్పుడు అక్కడ ఒక చిన్న ఘాటు మాత్రమే చేస్తున్నాం. 22 లక్షల రూపాయలతో దానికి శాంక్షన్ తీసుకొచ్చి పెద్ద ఘాట్ని శివంబాద్ పక్కన ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగా మీరు చేయించబోతున్న విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఇది నా బాధ్యత. ప్రభుని నేను ఇతర దేశాలు వెళ్ళినప్పుడు చూసిన విధంగా అక్కడ ఏ విధంగా అయితే మనం ఏర్పాటు చేసుకోగలిగాము, దానికి కూడా అక్కడ ఒక 11 లక్షల రూపాయలతో మొత్తం రెనోవేషన్ చేసి పెయింటింగ్ అంతా కూడా ఇమీడియట్గా పెయింటింగ్ చేసేలాగా, అక్కడ ఇంకా కొంత ఆల్టరేషన్ వర్క్ అంతా కూడా చేసేలాగా కూడా ఆల్మోస్ట్ ఆల్ గవర్నమెంట్ నుంచి శాంక్షన్స్ రెడీ అయ్యాయి.